మామూలుగా అయితే ఉన్నాయి. మంత్రం, తంత్రం, యంత్రం.
హ్మ్.
అసలు ఈ మూడు ఏంటి? యాక్చువల్‌గా ఏంటంటే మనం మంత్రాలు చదివితే ఎలాంటి శక్తులైనా పోతాయి అని అంటారు. అదే తంత్రం చదివితే ఎలాంటి శక్తులైనా మళ్ళీ రివర్స్‌లో అంటే ఏంటి వేరియేషన్ కొంచెం నాకు, ఎందుకంటే దేవతలకి మనం మంత్రాలు చదువుతాం. ఇప్పుడు తాంత్రిక అనేది ఒక దేవత అనుకోవాలో లేకపోతే అంటే మంచి చేస్తే దేవత అంటాం ఎవరినైనా, చెడు చేస్తే దయ్యమనే అంటాం, అది రాక్షసులని అంటాం. సో ఈ మంత్రానికి, తంత్రానికి, యంత్రానికి మూడిట్లకి లింక్ ఏంటి అసలు?
మంత్రం అంటే చూడండి, ఒక ఎనర్జీకి మనమిచ్చే కాల్ సైన్.
ఓకే.
ఆ! తంత్రం అంటే ఆ కాల్ సైన్ ఇస్తాం గదా! కాల్ సైన్ ఇచ్చినప్పుడు ఆ ఎనర్జీ ఇన్వోక్ అవుతుంది గదా! ఆ ఎనర్జీ ఇన్వోక్ అయిన ఎనర్జీని ఎలా మ్యానిపులేట్ చేయాలి అనేది తంత్రం. అంటే ఇన్వోకింగ్ అయిన ఎనర్జీని మ్యానిపులేషన్ అంటే ఆ ఎనర్జీ వస్తుంది కదా! దాన్ని మంచికి వాడాలా? చెడుకి వాడాలా? పెళ్లి కాని వాళ్ళు పెళ్ళికి చేసుకోవాలనుకుంటారు కదా! వీడికి వాడాలా? లేదంటే ఒక అమ్మాయి సంతానం కావాలంటుంది. అంటే how to turn the energy అనేది తంత్ర, ఒక ప్రొసీజరల్ ప్రాసెస్. యంత్ర అంటే ఆ ఇన్వోక్ అయిన ఎనర్జీ అయింటుంది, దాన్ని బంధించడం యంత్ర.
ఓకే.
సో ఇది 3 స్టేజెస్ అండి.
ఓకే. మీరు యంత్రాలు కూడా యూజ్ చేస్తారా?
నో, నేను యంత్రాలు రాయను, యూస్ చేయనండి.
లేదు.
అంటే యూస్ చేస్తాం, ఎక్కడ పూజల్లో యూస్ చేస్తాము. కానీ నేనైతే ఎక్కువగా యంత్రాలు వేసి చేయడం లేదు. ఎందుకంటే నేను కంప్లీట్ వామాచారంలో ఉంటాను. యంత్రాలన్నీ సాత్వికంలో ఉంటాయి. వీళ్ళు చూడండి, చిన్న ఏదైనా ఉపాసన, ఈ చిన్న పూజ చేసినా కూడా పెద్ద యంత్రం వేసేస్తారు కింద కలర్స్ తెచ్చేసి. వామంలో అసలు ఆ యంత్రాలే మాకు రావు. అంటే ఉంటాయి, ఎప్పుడు మాది ఒక అజెంప్టివ్ చిన్న యంత్రం ఉంటుంది అంతే, ఇంత ఇంత ఉండవు వీళ్ళలాగా.
హుహు.
అది చెప్పకూడదులేండి కెమెరా ముందా. ఆ చిన్న యంత్రం టింగ్ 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 గీసేస్తాం అంతే ఒక 2 సెకండ్లలో. ఆ చిన్న యంత్రానికి అంత ఎనర్జీ ఉంటుంది.
ఓహ్!
వీళ్ళు సాత్వికంగా ఇంత పెద్ద పెద్దగా వేస్తారు కదా, దానిలో కూడా ఎనర్జీ ఉండొచ్చు. బట్ వామ అనేది ఏంటంటే ఒక పెద్ద 6 గంటల కల్టిని చక్కని చేసి 40 నిమిషాలు చేయడం అనమాట.
ఓకే.
That is తంత్ర, వామాచారం ముఖ్యంగా.
హుహుహు. ఓకే.
ఇప్పుడు చూడండి, మనోళ్ళు మేమే చేయించాం ఒకసారి రాజ్యశ్యామల యాగం చేయించాం. దాదాపు ఒక 5 hours 6 hours పట్టింది. రాజ్యశ్యామల పూజ చేస్తే అర్ధగంట నేను. మరి 6 గంటల పూజను అరగంటలేకి ఎట్లా కుదిర్చారు అంటే that is తంత్ర. అంటే ఒక రా ఎనర్జీని రాలాగా చూపిస్తామంతే, అది అమ్మవారికి లైక్.
ఆమె చూడండి, దేవతా శక్తి ఎలా ఉంటుందంటే, రాగా చూయించే వాళ్ళకు రా సైడ్ చూస్తుంది.
ఓకే.
సాత్వికంగా దుర్గగా ఆరాధించే వాళ్ళకు దుర్గగా కరుణిస్తుంది.
హ్మ్.
చిన్నమస్తాగా ఆరాధించే వాళ్ళకు చిన్నమస్తాగా కరుణిస్తుంది. You know she is the mother కదా! Different different angles, different different postures చూయిస్తుంది భక్తుల కోసం.
అవును.
కోరుకున్న వారికి కొంగు బంగారం ఏదో అంటారు కదా! అలా అన్ని షేడ్స్ ఉన్నాయి చూడండి ఆమెలో.
ఓకే. ఈ తాంత్రిక విద్యల్లో ఆత్మలు కనిపిస్తాయంటారా?
ఆత్మల గురించైతే నేనైతే నాకు కళ్ళారా ఏం కనపడలేదు ఎప్పుడు.
ఎవరు వేధించినట్టు కూడా ఏమి అనిపించలేదా?
యెస్. అంటే కొన్ని కేసెస్ వస్తా ఉంటాయండి.
హ్మ్.
ఇలా వేధిస్తుంది ఆత్మలు అని చెప్పేసి.
హ్మ్.
కొంతమంది కొన్ని రకాల ప్రయోగాలు చేసి పంపించాను. సక్సెస్ అయ్యాను కూడాను.
ఆత్మలు కూడా పంపించారా?
ఆత్మలంటే నాకెక్కడ విజిబిలిటీ సినిమాలో లాగేం కనపడలేదు ఎప్పుడు.
హ్మ్.
నేను అనుకుంటున్నట్లు ఏమైనా కనిపిస్తాయేమోనని. కానీ నిజం చెప్పాలంటే ఆత్మ యొక్క స్వరూపము మనకు తంత్రాల్లో చెప్పినట్టు రౌండ్‌గా ఉంటుందని చెప్తారు తంత్రాలు.
అలా మొఖాలు అసలు ఏమి కనిపించవా?
అదే మనకు సినిమాలో చూపించినట్టు వైట్ శారీస్ ఇట్లా అని ఇట్లా అవేం రావంట.
హ్మ్.
తంత్రాల్లో చెప్పినట్టు ఏంటంటే రౌండ్‌గా ఒక 2 ఇంచెస్ స్వరూపము, ఒక బ్రైట్ షైన్.
ఫేస్‌లయితే కనిపించవు.
ఫేసులు కనపడి ఇట్లాంటివేం లేవని తంత్రాలు నేను చదివాను.
హ్మ్.
2 ఇంచెస్ అంటే ఇంత.
అవును.
బ్రైట్ షైన్ అంటే జస్ట్ ఒక బల్బ్ లాగా అలా ఉంటుంది అనేది తంత్రాలు నీకు ఖచ్చితంగా ఉంది.
అంతే. మీరైతే చూడలేదు.
నేనైతే చూడలేదండి. నిజంగా చూడలేదు.
హ్మ్.
కొంతమంది సీసాలో బంధించే వాళ్ళని చూస్తూ ఉంటాం యూట్యూబుల్లో.
అవును.
అది నేను ఆశ్చర్యపోతా ఉంటాను. ఎలా బంధిస్తున్నారు వీళ్ళు? ఆ బ్రైట్ షైన్ మనకు కనపడాలి గదా!
అవును.
అది పోనీ ఒక బాడీలోకి ప్రవేశించిందంటే దాని యొక్క క్యారెక్టరిస్టిక్స్‌ని కోల్పోయి ఈ బాడీలో దూరిపోతుంది.
హ్మ్.
అది ఈమెలాగా మారిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ దూరిన ఆమెలాగా.
హ్మ్.
బట్ అది ఔట్ సైడ్ ఉన్నప్పుడు ఆత్మ క్యారెక్టరిస్టిక్స్ తంత్రాలు చెప్పినట్టే ఉండాలి గదా!
అవును.
మరి ఎందుకు లేవు? అని నేనైతే కళ్ళారా చూడలేదు. యూట్యూబ్‌లో చూస్తా ఉంటాను. ఆత్మలు బంధించినామని ఇట్లా పట్టుకుంటూ ఉంటారు.
హ్మ్.
అది నాకు విచిత్రం అనిపిస్తూ ఉంటుంది.
ఆత్మలకసలు శక్తులుంటాయంటారా?
అదే
వాయిస్ అయితే విన్నారా పోనీ?
నో. నేను ఏ వాయిస్‌లో వినలేదు.
వాయిస్‌లు కూడా వినలేదు.
నాకు ఏ విజిబిలిటీ కనపడలేదండి.
హ్మ్.
కానీ ఒక పొసెషన్‌కి గురైన వాళ్ళని చూసాను నేను.
ఓకే.
హ్మ్. రియల్‌గా పొసెషన్‌కి గురైన వాళ్ళని చూసాను. వాళ్ళు కొంతమంది యొక్క పూర్వపు విశేషాలు చెప్పడం కూడా నేను గమనించాను.
హ్మ్.
అంటే ఏమీ తెలియని వాళ్ళు. ఇప్పుడు మీరున్నారండి. ఈరోజు పరిచయం అయ్యారు.
అవును.
నేను ఐదో తరగతిలో ఏం చేశాననేది మీరు చెప్పగలిగితే అది నాకు షాకే కదా!
అవును.
సో, అలాంటి ఇన్సిడెంట్స్ చూసా నేను.
ఓకే.
అప్పుడు I started believing in atmas. Okay. ఈ పొసెషన్స్‌ని నమ్మడం స్టార్ట్ చేశాను.
హ్మ్.
అప్పటి వరకు నేను కూడా కొట్టి పారేసేవాడిని. అంటే I am not talking about the పూనకాలు.
హ్మ్.
పూనకాల గురించి కాదు నేను అంటుండేది.
ఆత్మలు.
యాహ్! ఆత్మల గురించి.
అవును.
ఈ దేవతలొస్తారు దీనిల గురించి కాదు. ఈ ఆత్మల గురించి అయితే నాకు కొంచెం నాలెడ్జ్ ఉంది. నేను 2, 3 ప్రయోగాలు చేశాను కొంతమందికి. యాహ్! నేను సక్సెస్ అయ్యాను.
హ్మ్.
So, they are happy right now.